ఇటీవల కేంద్రం ఏ గుర్తింపు కార్డుకు సంబంధించి మొబైల్ యాప్ను విడుదల చేసింది? ఆధార్ కార్డుకు సంబంధించి మొబైల్ యాప్ను కేంద్రం విడుదల చేసింది. దీన్ని ఎం ఆధార్ పేరిట యాప్ను విడుదల చేసింది కేంద్రం. ఎం ఆధార్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. అయితే ఈ యాప్లో మనం ఏం చేయాలంటే జస్ట్ యాప్ని ఇన్స్టాల్ చేసిన తర్వాత ఆ యాప్లో ఆధార్కు లింక్ అయిన మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసేయాలో మన వ్యక్తిగత డీటెయిల్స్ వస్తాయి. తెలంగాణలో దాశరథి పురస్కారం ఎవరికి లభించింది? ఎన్ గోపికి లభించింది. ఈయన మాజీ తెలుగు విశ్వవిద్యాలయం వీసీ. ఈయనకు ఇరవై రెండున జూలై ఇరవై రెండున దాశరథి జయంతి సందర్భంగా ఈ అవార్డును ప్రదానం చేస్తారు. ఈయన మొదటి కవిత్వం వచ్చేసి తంగేడు పువ్వులు. ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద బౌద్ధపాదం ఎక్కడ బయటపడింది? కడప జిల్లా కాజీపేట మండలం బోసిరెడ్డిపల్లి వెంకటరాంపురంలో లభించింది. ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇదే అతిపెద్ద బౌద్ధపాదం. ఇది మూడవ శతాబ్దం చెందినట్టుగా శాస్త్రవేత్తలు అభిప్రాయపడ్డారు. దీని సైజు వచ్చేసి త్రీ పాయింట్ టూ అంగుళాల పొడవు, మూడు అంగుళాల వెడల్పు ఉంది. ఇది తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద పాదం అని చెప్పేసి నిర్ణయించిర్రు. ఇది ఇక్ష్వాకుల కాలం నాటిదని చెప్పేసి చెప్పడం జరిగింది. లోక్మత్ పార్లమెంటరీ అవార్డు రెండు వేల పదిహేడులో లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డులు ఎవరికి లభించాయి? ఎల్కే అద్వానీ, శరద్ యాదవ్. ఉత్తమ నూతన పార్లమెంటేరియన్ అవార్డులు పొందిన వారెవరు? మీనాక్షి లేఖి, సుస్మితా దేవ్. ఉత్తమ పార్లమెంటరీగా ఎవరిని సత్కరించారు? ఎన్కే ప్రేమ్చందన్. రాజ్యసభ నుంచి ఉత్తమ పార్లమెంటేరియన్గా ఎవరు ఎన్నికయ్యారు? సీతారాం ఏచూరి. ఉత్తమ మహిళా పార్లమెంటరీగా ఎవరు నిలిచారు? జయా బచ్చన్. నాగాలాండ్ ముఖ్యమంత్రిగా ఎవరు బాధ్యతలు స్వీకరించారు? జేలియంగ్. ఇతని పార్టీ వచ్చేసి నాగా పీపుల్స్ ఫ్రంట్. ఏ కేసు విచారణ సందర్భంగా గోప్యత హక్కును నిరోధించాల్సిందేనని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది? మనం నిన్న చెప్పుకున్నాం దీని గురించి. ఆధార్ కార్డు విచారణ, Aadhaar card versus Union Union of India అని చెప్పి చెప్పుకున్నాం. సో ఈరోజు తీర్పు వచ్చింది ఏంటంటే గోప్యత అనేది ప్రాథమిక హక్కుగా అని చెప్పేసి చెప్పడం జరిగింది సుప్రీంకోర్టు ధర్మాసనం.